మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, పెద్ద పెద్ద రాజకీయ లీడర్లకు సర్కారోళ్ళ తరఫుకెంచి ప్రోటోకాల్ ఉంటుంది. ఎంతమంది ఉన్నా ముందుగా లాల నిడిచినాకనే తతిమోళ్ళ గురించి ఆలోచన చేస్తుంటారు అధికారులు. అట్లొక ఎమ్మెల్యే సార్ను గుర్తుపట్టలేదట, పార్టీ వాళ్ళ మీటింగ్లకు రావద్దని ఆపిర్రట. అందుకనే నారాజయ్యి ఇగో గిట్ల చేస్తుండు.
పాపం నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం అన్నకొచ్చిన పరిస్థితి పగోళ్ళకు కూడా రావద్దు. పార్టీ మీటింగులకు వచ్చిన మంత్రుల్ని కలిసేటందుకు పోతుంటే రావద్దని గేటు కాన్నే ఆపేసిరాట ఎమ్మెల్యే సార్ను పోలీసోళ్ళు. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేను, రెండు మాటల ఎమ్మెల్యేనైనా సొంత పార్టీ లీడర్ను నన్నే గుర్తుపట్టరా అని గట్టిగా నారాజైనట్టున్నాడు ఎమ్మెల్యే సారు. ప్రోటోకాల్ పాటించట్లేదని పోలీసోళ్ళ మీద స్పీకర్ సార్కు ఫిర్యాదైందిట్ట.
ఇద్దరు మంత్రులు వస్తున్నటువంటి సందర్భంలో నేను హెలిప్యాడ్ దగ్గర పోయి రిసీవ్ చేసుకునేటువంటి ఆరుగురు ప్రజాప్రతినిధుల లిస్టులో నా పేరు కూడా ఉండి అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో అక్కడున్న డీసీపీ, ఏసీపీ వీళ్ళు నా పట్ల ప్రవర్తించినటువంటి తీరు, నన్ను అవమానించినటువంటి తీరు మీద ఈరోజు స్పీకర్ గారిని కలిసి ప్రివిలైజేషన్ మోషన్ ఇవ్వటం జరిగింది.
నాలుగొద్దుల కింద భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో నీళ్ల ముచ్చట్లు మాట్లాడుకుందానికి షెయి పార్టీ వాళ్ళు పెట్టుకున్న మీటింగు కాడికి పోయిండు ఎమ్మెల్యే సారు. గాలి మోటారెక్కి మంత్రులు వస్తున్నారని ఎరకగానే ఎదుర్కొందామని ఎదురుంగా పోతుంటే పోలీసు వాళ్ళు అడ్డం తిరిగి దగ్గరికి పోనీయలేదట. అందుకనే ఇగో గీ తిరిగి నారాజైండు.
అన్నా నమస్తే అన్న. ఎక్కడ పోతున్నది? వాళ్ళ పోలీసుల కామన్ సెన్స్ ఉండదా? ఓడు ఎమ్మెల్యేలు ఓడు కాదు.
ఆగో చూసిరా సార్ ఎట్లా అలిగిపోతున్నాడో. గిది చూస్తుంటే చిన్న పొల్లగాళ్ళ ఆటలున్నట్టే ఉన్నాయి అనుకుంటుండొచ్చు చూసినోళ్ళంతా. మరి అందరిని పంపించి గంతమంది ముంగట సార్ నొక్కనే లోపలికి పోనీయకుండా ఆపితే సార్కు చిన్నతనం అనిపించదా నారాజుగాడా? ఇక గిట్ల ఆపేటాళ్లకు నారాజైన ఎమ్మెల్యే సారు పోలీసు వాళ్ళను అప్పుడే ఆరుబారు అరుచుకున్నాడు. ఇక అప్పటి సంది సారుకు మనసులో మనసుంటలేదాట, పానం నిమ్మలం అయితలేదాట. రెండు మాటల ఎమ్మెల్యేనైనా అయినా నన్నెవరు గుర్తుపడతలేరని రంది పెట్టుకున్నట్టే ఉంటుండట ఎమ్మెల్యే సారు. అందుకే కావచ్చు గిట్ల పోయి స్పీకర్ సార్కు ఫిర్యాదు అయ్యొచ్చిండు. మరి చూడాలే స్పీకర్ సార్కి పంచాయతీని ఎట్ట దింపుతాడు ఏంది అనేది. గాని వీరేశం అన్న మాత్రం గట్టినే రంది పెట్టుకున్నట్టున్నాడు. గీ వారం దినాలకేంచి ఏం తింటుండో ఏం పోతుండో మొఖం బొక్కలు వీక్కపోయినాయి అనుకుంటున్నారట నకిరేకల్ పబ్లిక్.